వరంగల్, ఖమ్మం పట్టభద్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్న గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల గొంతుకై తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు క్యూ న్యూస్ ద్వారా తెలియజేస్తూ చైతన్యం చేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన వాళ్ళలో రేవంత్ రెడ్డి గారి తర్వాత తీన్మార్ మల్లన్న అని చెప్పి ప్రతి ఒక్క యువకునికి, చదువుకున్న వారికి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీని, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న కల్వకుంట్ల కుటుంబాన్ని ఈరోజు గడియల పాలన్ని బద్దలు కొట్టిందంటే అది తీన్మార్ మల్లన్న అని చెప్పి మనం గర్వపడాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లలో గెలవక ముందు బీసీలకు సముచిత స్థానం ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం ఈరోజు తీన్మార్ మల్లన్నకు పట్టభద్రుల ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. కాబట్టి మన బిడ్డ మన ముందలకు వస్తున్నాడు. ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్నకు మే 27 నాడు అత్యధిక ఓట్లు, ఫస్ట్ ప్రియారిటీ ఓటు తీన్మార్ మల్లన్నకు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, తీన్మార్ మల్లన్న గెలిస్తే మనమందరం గెలిచినట్టు. కాబట్టి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రులంతా అత్యధిక ఓట్లు తీన్మార్ మల్లన్నకేసి గెలిపించాలని చెప్పి మనవి చేస్తూ, గతంలో ఆల్రెడీ మల్లన్న గెలిచిండు, కానీ ఈ దొరలు కేసీఆర్ కుటుంబం ఏదైతే ఉందో అన్యాయంగా అక్రమంగా బ్యాలెట్ బాక్సులు గాని ఈవీఎంలు గాని మల్లన్నని ఈవీఎంల దగ్గర రాకుండా చేసి వాళ్ళు అన్యాయంగా అక్రమంగా గెలిచిర్రు. కానీ నైతిక విజయం మల్లన్నదే. ఆనాడు ఎలక్షన్ లో కూడా ధన ప్రవాహం విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి పల్లా రాజేశ్వరరెడ్డి గారు గెలవడం జరిగింది. మనము ఈ రోజు తీన్మార్ మల్లన్న గెలిచినట్టే. కాబట్టి మేమందరం ఆనంద ఉత్సాహాలతో ఉన్నాం. మల్లన్నకు టికెట్ ఇచ్చిన రోజే ఆయన విజయం ఖాయమైంది. కాబట్టి జై మల్లన్న, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.